అన్న, ఏపీలో దాదాపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అరెస్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారి భార్యను తిట్టినందుకు. సో ఎలా చూడొచ్చు ట్రోల్ చేసినందుకు?
పవన్ కళ్యాణ్ భార్యను కాదు, ఆమె గుండు చేసుకున్నందుకు ఎలా చేసుకుంటుంది అన్యమతస్తురాలు అని చెప్పేసి అన్నది.
ఆ, ఇంకా అదే కదనా. ఆ,
నేను ఏమంటున్నాను అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్య ఒక తెలియదు కదా, స్టీవ్ జాబ్ వాళ్ళ భార్య వచ్చేసి కూడా ఇక్కడ మన అందులో మునిగింది కదా.
ఆ, ఎందులో?
మన
అవును, వీళ్ళు ట్రోల్ చేయడం కరెక్టేనా Allu Arjun fans?
Trolls Allu Arjun fans అని కాదు, ఎవరు చేసినా తప్పే.
ఓకే.
అల్లు అర్జున్ ఫ్యాన్సా లేకపోతే ఏదో వీళ్ళ ఫ్యాన్సా వాళ్ళ ఫ్యాన్స్ అని కాదు, అది ఎవరు చేసినా తప్పు తప్పే. అదేంటంటారంటే ఇప్పుడు అది ఒక తల్లిగా ఆమె ఆమె అనిపించింది నా కొడుకుని కాపాడని, ఆమె భక్తి శ్రద్ధలతోని ఆమెను ఎవరు బలవంతం చేయలేదు.
ఆ,
ఆమె స్వతంత్రంగా వెళ్ళేసి ఆమె ఏదో తలనలాలు ఇస్తే మీకేం పోయింది, మీకేం పోయింది చెప్పండి అసలు?
ఉమ్.
మీ ఎంట కలిచిందా లేకపోతే మీ ఫ్యామిలీ వాళ్ళ ఎంట కలిచిందా? ఆమె నమ్మి ఆమె దేవుడి దగ్గరికి వెళ్ళేసి నా కొడుకుని కాపాడే దేవదేవుడు అని చెప్పేసి ఒకరోజు అన్నదానం పెట్టేసి ఆమె ఒక సామాన్య భక్తురాల్లాగా వెళ్ళేసి అందరితో పాటు కలిసి భోజనం చేసేసి ఆమె ఏదో తలనీలాలు సమర్పించుకొని వచ్చింది. దాన్ని ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఏముంది? అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని అని కాదు, కానీ అది ఇక ఫ్యాన్స్ అంటే ఎవరన్నా ఉంటారు, కానీ ఒక పర్సన్గా చెప్తున్నాను నేను. అల్లు అర్జున్ ఫ్యాన్ అనేది కాదు, ఒక పర్సన్గా ఆయన అట్లా చేయడం తప్పు. అది అల్లు అర్జున్ ఫ్యానా ఇంకా ఎవరి ఫ్యాన్ అని కాదు, అది తర్వాత విషయము. కాకపోతే ఒక యాజ్ ఏ పర్సన్గా అలా చేయడం ఆ అబ్బాయి కరెక్ట్ కాదు. ఇద్దరు
ఓవరాల్గా అంటే చాలామంది ఇలా ట్రోల్ చేయడం వల్ల ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ట్రోల్స్ అంటారంటే అది ఎట్లా అంటారంటే ఇప్పుడు శునకానందం, శునకానందం అంతే. ఏదో పోస్ట్ పెట్టేసి మేము ఏదో పీకేసాం అదే అనుకుంటారు, కానీ తర్వాత పరిణామాలు ఎట్లుంటాయి, ఈ తర్వాత పరిణామాలు ఎట్లుంటాయంటే ఇక గిట్లనే ఉంటాయి చూడు.
వీళ్ళని వీళ్ళని పీకుతారు వచ్చి.
ఏదో ఒక పోస్ట్ పెట్టడం వల్ల తీసుకుపోయి జైలు వేసేసారు కదా, వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అయి ఉంటుంది, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ. అది ఎంతవరకు కరెక్ట్ అలా ట్రోల్ చేయడము, అలా పోస్టులు పెట్టడము, అందులోనూ ఒక చిన్న బాబు గురించి ఒక మహిళ గురించి పోస్ట్ పెట్టడము, అది ఇవ్వాలని కాదు, ఏ మహిళ గురించి అలా పోస్ట్ పెట్టినా తప్పే.